ఓకేనా? Mahabharath కాంపిటేటివ్ అకాడమీ యూట్యూబ్ ఛానల్లో అర్థమెటిక్ రీజనింగ్తో పాటు ఫిజిక్స్, ప్యూర్ ఫిజిక్స్, అలానే కాంపిటేటివ్ పరంగా వచ్చే ఫిజిక్స్ రెండు ఎందుకు అందిస్తున్నామంటే, రీసెంట్గా వచ్చేటటువంటి ఆర్ఆర్బి గ్రూప్ డి, ప్రీవియస్ ఇయర్లో జరిగేటటువంటి ఆర్ఆర్బి గ్రూప్ డి కానీ రైల్వే ఎగ్జామ్స్ అంతా కూడా ఫిజిక్స్ సంబంధించిన బిట్లు నియర్లీ ఒక 10-12, కెమిస్ట్రీకి సంబంధించిన ఒక 8-6 అలా బిట్లు కనిపించాయి. మిత్రులందరూ కూడా మనకు సంబంధించిన మార్కెట్లో మెటీరియల్ కొనుక్కొని ధ్వని వేగము ఏదో స్టాండర్డ్ వాల్యూస్ ఫైండ్ అవుట్ చేసి బట్టి పెట్టేసి ధ్వని అంటే ఏంటి, ధ్వని తరంగం యాంత్రిక తరంగమా, తిర్యక తరంగమా, అనుదైర్ఘ్య తరంగమా, తలకాయ అన్నీ అలా నేర్చుకుంటూ వెళ్ళిపోతాం. కానీ అవి అడగట్లేదు, రోజులు మారిపోయాయి. సో ధ్వని అనేసరికి దాని మీద సమ్స్ ఉంటాయి, అనునాదము అని, గాలి స్తంభాలని ఇంటర్మీడియట్ ఫిజిక్స్ లో ఉంటాయి. అయితే ఆ రేంజ్ లో సార్ మనకు అవసరమా అంటే ఆ రేంజ్ లో సమ్స్ అవసరం. మేము 8th class, 9th class, 10th class state syllabus and CBSE text book లో ఉండేటటువంటి ప్రతి ఈ ఫిజిక్స్ కి సంబంధించి ఫిజికల్ సైన్స్ అన్నారు, ఫిజిక్స్ కూడా అనకూడదు క్లాస్ లెవెల్లోనే, ఈ ఫిజికల్ సైన్స్ కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ వెనకాల ఉండే ప్రతి సమ్ని ఆన్సర్ తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దానికి సంబంధించి పీడిఎఫ్ మెటీరియల్ కూడా మేము కిందనే లింక్ లో పెడతాము. ఎవరైనా దాన్ని ఆన్లైన్ ఎప్పుడు కూడా లింక్ లో అదే మీకు అది అవైలబిలిటీ ఉంటుంది, తీసుకోవచ్చు. ఓకేనా? అంటే అక్కడ మేము ఏం చేస్తామంటే 8th state syllabus and CBSE books లో ప్రెసెంట్ మార్కెట్లు కాదు, ప్రెసెంట్ గవర్నమెంట్ అంటే స్టేట్ లో ఎస్సీఈఆర్టీ కానీ ఎన్సీఈఆర్టీ అండర్ లో ఉండే టెక్స్ట్ బుక్స్ బ్యాక్ సైడ్ ప్రతి లెసన్ కి సమ్స్ అనేవి ఉన్నాయి, న్యూమరికల్స్ ఉన్నాయి. ఆ న్యూమరికల్స్ చేయాలి. థియరీ అనే అడిగే రోజులు పోయే కనుక ఆ న్యూమరికల్స్ ప్రతిదీ లెసన్ వారీగా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము, బోర్డు మీద చెప్తాం, దానికి సంబంధించిన నోట్స్ ప్రొవైడ్ చేస్తాము. అది మీరు పీడిఎఫ్ రూపంలో అవైలబిలిటీ ఉంటుంది, మీరు తీసుకోవచ్చు అన్న. రైల్వేకి కీ రోల్ పోషించేది ఫిజికల్ సైన్స్. అది వస్తే అర్థమెటిక్ రీజనింగ్ కూడా కొంచెం చేయగలిగితే నీకు రైల్వేలో జాబ్ వస్తున్నట్టే, నో డౌట్. సో ఇక్కడ సౌండ్ కి సంబంధించినటువంటి సమ్స్ ఉంటాయి, అక్కడ ఫ్రీక్వెన్సీ మీద సమ్స్ ఉంటాయి, అక్కడ velocity in air, velocity in water, velocity in ఏదైనా మెటీరియల్ ఇచ్చేటప్పుడు సౌండ్ ను ఫైండ్ అవుట్ చేయడం అనే దాని మీద సమ్స్ వస్తాయి అన్న. ఇక్కడ కాంతి అనేసరికి చాలా పెద్ద లెసన్ యాక్చువల్లీ. కాంతి అనేసరికి ప్రాపర్టీస్ ఆఫ్ లైట్ కి సంబంధించినటువంటి మన తెలుగులో అయినట్టయితే పరావర్తనము, వక్రీభవనము, అలానే విక్షేపణము, అలానే ఈ వివర్తనము, ఇలాగా ఈ కాంతి యొక్క ధర్మాలను చూసుకొని పరావర్తనం మీద వక్రీభవనం మీద ఆధారపడేటటువంటి కటకాలు, ఆ కటకాల నుంచి వచ్చేటటువంటి మిరర్స్, మిరర్స్ అంటే ప్రతిబింబాలు ఏర్పడే విధానాలు, ఆ ప్రతిబింబాలు ఏర్పడడానికి కావలసినటువంటి రే డయాగ్రామ్స్, అలానే ఆ కటకాల దగ్గర కటకానికి దూరంగా ఉండేటప్పుడు, నాభ్యాంతరం దగ్గరగా ఉండేటప్పుడు, అలానే కటకం యొక్క నాభి వద్ద ఉండేటప్పుడు, ఇలాగ ప్రతి పదాన్ని కూడా సమ్స్ రూపంలో మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మిర్రర్ ఫామ్ లో 1 by UE is equal to 1 by mirror form లో 1 by F is equal to 1 by U plus 1 by V మీద నెంబర్ ఆఫ్ సమ్స్ వస్తాయి. అయితే ఇక్కడ కాన్కేవ్ మిర్రర్, కాన్వెక్స్ మిర్రర్, కుంభాకార ప్రతిబింబ, అదే కుంభాకార తలానికి పుటాకార తలానికి, అంటే మనం వాడేటటువంటి మిర్రర్ అనేది కాన్కేవ్ మిర్రరా కాన్వెక్స్ మిర్రరా, కుంభాకార తలమా లేదా పుటాకార తలమా అనే దాని మీద నెంబర్ ఆఫ్ సమ్స్ వస్తాయి. అవి ఎలా చేయాలనేది ICSE text books, NCERT text book ప్రతి సమ్ను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలానే ఇక్కడ రిఫ్రాక్షన్ సంబంధించినటువంటి సమ్స్ కూడా వస్తాయి. రిఫ్రాక్షన్ సంబంధించిన సమ్స్ వచ్చేటప్పుడు మనకు ప్రధానంగా స్నెల్స్ లా అంటే ఏంటో తెలియాలి. స్నెల్స్ లా ఏం చెప్తుందంటే sine I by sine R is equal to refractive index of A with respect to medium 1 అని చెప్తుంది, మ్యూ 2 1 అని చెప్తుంది. ఆ స్నెల్స్ లా మీద లేకపోతే సమ్స్ వస్తాయన్న. అట్ the same time ఇక్కడ కాన్కేవ్ మిర్రర్ అంటే కాన్వెక్స్ మిర్రర్ అని చెబుతూ దానికి సంబంధించినటువంటి జామెట్రికల్ లాస్ ఉంటాయన్నమాట. అంటే లైట్ రేస్ అనేవి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి ఇన్సిడెంట్ అయ్యేటప్పుడు పాజిటివ్ వాల్యూ తీసుకోవాలా లేదా రైట్ హ్యాండ్ సైడ్ నుంచి చేసుకోవాలా, అలా ఆబ్జెక్ట్ అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంచేటప్పుడు ఆబ్జెక్ట్ డిస్టెన్స్ లేదా మిర్రర్ ఇమేజ్ డిస్టెన్స్ ఫైండ్ out చేసేటప్పుడు ఫ్రమ్ the pole calculate చేయాలా, ఫ్రమ్ the అలానే ఫోకల్ లెంత్ అంటే ఏంటి, పోల్ అంటే ఏంటి, అలానే ఫోకస్ అంటే ఏంటంటే, ఇలా ప్రతి పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ దీని మీద నెంబర్ ఆఫ్ సమ్స్ ఉంటాయని అవన్నీ చెప్పడం జరుగుతుంది. అలానే అయస్కాంతత్వం, మ్యాగ్నెటైజేషన్ చెప్పే ముందు ఎలక్ట్రిసిటీ చెప్పాలి. ఎలక్ట్రిసిటీ చెప్పేసరికి ఎలక్ట్రిసిటీ అంటే ఏంటి డెఫినేషన్ చెప్పాలి. పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే ఏంటంటే పొటెన్షియల్ భేదం అంటారు. అంటే ఇవన్నీ చెప్పకపోతే ఇందులో ఇక్కడ ఎలక్ట్రిసిటీలో కూడా మనకి సమ్స్ వస్తాయి. సమ్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే నాన్న ప్యారలల్ సిరీస్, ప్యారలల్ కనెక్షన్, అలానే సిరీస్ కనెక్షన్ ఉంటుంది అనమాట. శ్రేణి సంధానము అలానే సమాంతర సంధానం అని రెండు రకాల సంధానాలు ఉంటాయి. ఆ రెండు సంధానాలు రెసిస్టర్స్ కలిపేటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి, అలానే మనకి కెపాసిటర్స్ కలిపేటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి, అవన్నీ కూడా దీని మీద వచ్చే సమస్యలు అనమాట. విద్యుత్ ఎలక్ట్రిసిటీలో వచ్చేటటువంటి ప్రధానంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెంట్ అంటే ఏంటి, ఐ అంటే ఏంటో తెలియాలి, పొటెన్షియల్ డిఫరెన్స్ పీడి అంటే ఏంటో తెలియాలి, వోల్టేజ్ అంటే ఏంటో తెలియాలి, కరెంట్ని మెజర్ చేసేటటువంటి ఎక్విప్మెంట్ ఏంటో తెలియాలి. కరెంట్ దేన్ని మెజర్ చేస్తారు? అమ్మీటర్తో మెజర్ చేస్తారు. పొటెన్షియల్ డిఫరెన్స్ దేంతో మెజర్ చేస్తారు? వోల్ట్ మీటర్తో మెజర్ చేస్తారు. దీంతో పాటు మనం తెలియవలసింది రెసిస్టివిటీ, రెసిస్టెన్స్ ఓమ్ మీటర్తో మెజర్ చేస్తారు. ఇక్కడ అమ్మీటర్ని ఎలా కలపాలి, వోల్ట్ మీటర్ అంటే అమ్మీటర్ని ఎప్పుడూ కూడా సమాంతర సంధానంలో కలపాలి. ఆ విషయం చాలా మంది అంటే డెప్త్ లోకి వెళ్ళేసరికి వోల్ట్ మీటర్ ఎక్కడ కలపాలంటే శ్రేణి సంధానంలో కలపాలి. ఇలాగే వీటి యొక్క బేసిక్స్ మరియు వాటికి సంబంధించిన అంశాలు అనేది ఇండివిజువల్ గా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ థర్మోడైనమిక్స్, హీట్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఈ ఉష్ణానికి సంబంధించిన నెక్స్ట్ వచ్చేటప్పుడు జనరల్ గా లేటెంట్ హీట్ అంటే ఏంటి, స్పెసిఫిక్ హీట్ అంటే ఏంటి, latent heat specific heat find out చేసేటటువంటి సమ్స్ ఏంటి. అలానే ఉష్ణం వచ్చేసరికి మనకి 10th class లెవెల్లోని ఉష్ణోగ్రత, ఉష్ణము వేరు ఉష్ణోగ్రత వేరు అన్న, హీట్ ఎనర్జీ వేరు టెంపరేచర్ వేరు. ఈ టెంపరేచర్ మెజర్ చేసేటటువంటి మెజర్మెంట్స్ సెల్సియస్, అలానే కెల్విన్, అలానే ఫారెన్ హీట్, ఈ మూడింటికి రిలేషన్ చెప్పేటటువంటి ఒక ఫార్ములా ఉంటుంది. F minus 30 by 180 C by 100 అనే ఫార్ములా వాడతాము. అలానే వాడిన తర్వాత సెల్సియస్ నుండి కెల్విన్ లోకి ఎలా మార్చాలి, కెల్విన్ నుండి ఫారెన్ హీట్ లో మార్చాలి, ఫారెన్ హీట్ లో కెల్విన్ లోకి ఇలాగా ఒకదాని నుంచి ఒకదాన్ని మార్చడం వస్తుంది. దాని మీద సమ్స్ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ యాంత్రిక శాస్త్రం, మోడర్న్ ఫిజిక్స్ అనేసరికి ప్రధానంగా నేర్చుకోవాల్సింది ఎలక్ట్రాన్స్ అంటే ఏంటి, ప్రోటాన్స్ అంటే ఏంటి, అలానే వాళ్ళ ప్రోటాన్స్ న్యూట్రాన్స్ అంటే ఏంటి అనేది. ఇది యాంత్రిక శాస్త్రం అంటే మెకానిక్స్, సారీ మెకానిక్స్ అంటే ఇక్కడ ప్రధానంగా న్యూటన్ లాస్ గురించి మాట్లాడుతున్నాను. యాంత్రిక శాస్త్రం న్యూటన్ లాస్ అంటే న్యూటన్ లాస్ గురించి మాట్లాడుతాం. న్యూటన్ లాస్ గురించి మాట్లాడినప్పుడు న్యూటన్ ఫస్ట్ లా ఏంటి, న్యూటన్ సెకండ్ లా ఏంటి, న్యూటన్ థర్డ్ లా. దీంతో పాటు ఇక్కడ మనకి రిలేషన్ వచ్చేటప్పుడు ఇక్కడ ప్రధానంగా నేర్చుకున్న పదాలు ఏంటంటే డిస్ప్లేస్మెంట్ అంటే ఏంటి, స్థానభ్రంశం అంటే ఏంటి, స్థానభ్రంశంలో మార్పు వచ్చేటటువంటి వెలాసిటీ వేగం అంటే ఏంటి, వేగంలో మార్పు వచ్చేటటువంటి త్వరణం అంటే ఏంటి, త్వరణంలో మార్పు వచ్చేటటువంటి త్వరణం అదే ద్రవ్యరాశి మరియు వేగాల లబ్ధాన్ని ద్రవ్య వేగం అంటారని, ద్రవ్య వేగంలో మార్పు రేటు బలం అని, ఆ బలము యొక్క స్థానం ఫోర్స్ అంటే బలం is equal to force into displace, బలము ఇంటూ స్థానభ్రంశం అని అక్కడ వచ్చేటటువంటి న్యూటన్ సెకండ్ లా, న్యూటన్ రెండవ గమన నియమం. అలానే న్యూటన్ మొదటి నియమం ఏం చెప్తుందంటే విశ్వంలో ఏ వస్తువైనా బాహ్య బలం పనిచేయనంత వరకు నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు నిశ్చల స్థితిలోనే ఉంటుంది, గమన స్థితిలో ఉన్న వస్తువు గమన స్థితిలోనే ఉంటుందనే విషయాన్ని న్యూటన్ మొదటి గమనం నుంచి చెప్తుందని. అంటే any body is existed in universe in two states, one state is rest position, another one is continuous motion. So the original position is not changes when any other external force is acts on a body అనమాట. ఇతర బాహ్య బలం పని చేయనంత వరకు ఏ వస్తువు తన యొక్క స్థితిని మార్చుకోదు. నిశ్చల రెస్ట్ పొజిషన్ లో ఉన్న వస్తువు రెస్ట్ పొజిషన్ లో ఉంటుంది, మూవింగ్ లో ఉన్న వస్తువు మూవింగ్ లో ఉంటుంది అని చెప్తూ దాన్ని మనం న్యూటన్ ఫస్ట్ లా చెప్తున్నాను. అగైన్ మళ్ళీ ఆ ప్రాపర్టీని ఇనర్షియా జడత్వం అంటామని, జడత్వం రకాలు చెప్పేటప్పుడు నెంబర్ ఆఫ్ అంటే మనకి జడత్వ రకాలు ఉంటాయి. ఆ జడత్వ రకాల గురించి చెప్పినప్పుడు దాని మీద మనకి బిట్టు వచ్చే అవకాశం ఉంది. న్యూటన్ సెకండ్ లా చెప్పినప్పుడు F is equal to MA అనే ఫార్ములా ఉంటుంది. ఈ ఎంఏ ఫార్ములా మీద కూడా మనకి నెంబర్ ఆఫ్ సమ్స్ వస్తాయి. అలానే న్యూటన్ మూడో గమన నియమము, రాకెట్ దానికి సంబంధించిన సమ్స్ కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ద్రవ పదార్థాలు చాలా కాంప్లికేటెడ్ చాప్టర్ ఇది యాక్చువల్లీ. ద్రవ పదార్థాలు లిక్విడ్స్ వాటి యొక్క ప్రాపర్టీస్ ఎలా ఉంటాయి అనే దాని మీద మనకి ఇక్కడ తన్యత అనే పదం వస్తుంది. అలానే ఆ తన్యత పదము ద్రవ పదార్థాల యొక్క లక్షణాలు మనం ఇక్కడ చెప్పుకుంటాం అన్నమాట. అలానే గ్రహాలు అనేసరికి ఇది సోషల్లోని సైన్స్ లోని అన్నింటిలో కామన్ ఉండే పదం. ఈ గ్రహాలకు సంబంధించినటువంటి చాప్టర్ అనేది మా మిత్రుడు చెప్తారు, చాలా మేము ఎక్స్పర్ట్. ఇక్కడ ఆధునిక భౌతిక శాస్త్రము మోడర్న్ ఫిజిక్స్ లోకి వచ్చేసరికి ప్రోటాన్స్ అంటే ఏంటి, ఎలక్ట్రాన్స్ అంటే ఏంటి, న్యూట్రాన్స్ అంటే ఏంటి, వీటి ప్రాపర్టీస్ అంటే ఏంటి, వీటి మధ్య ఎలక్ట్రాన్స్ యొక్క స్ట్రక్చర్స్ ఎలా ఉంటుందనే విషయాన్ని మనం ఇందులో నేర్చుకుంటాం. నెక్స్ట్ వివిధ ప్రమాణాలు పరికరాలు అంటే వీటన్నిటిని నేర్చుకున్న తర్వాత మేము ఒక వర్క్ షీట్ పెడతానన్నా. అందులో ప్రతి ప్రమాణము, ఆ ప్రమాణాన్ని ఎక్స్ప్లెయిన్ అంటే కొలిచే పరికరము, దానికి యూనిట్స్ అనేవి అన్ని పెడతాం అన్నమాట. సో ఈ 10 చాప్టర్లు నేర్చుకున్నట్టయితే ఫిజిక్స్ లో 100 to 100 నువ్వు గెయిన్ చేసేయగలుగుతావు, నేను చెప్పిన ప్యాటర్న్ ప్రిపేర్ అయినట్టయితే. దీంతో పాటు కెమిస్ట్రీ కూడా ఉంది. కెమిస్ట్రీలో ప్రధానంగా పీరియాడిక్ టేబుల్ బాగా నేర్చుకోవాలి. దాని తర్వాత టైప్స్ ఆఫ్ కెమికల్ రియాక్షన్స్ అంటే రసాయన చర్యలు రకాలు నేర్చుకోవాలి. దాని తర్వాత నాలెడ్జ్ ఏరియా బిట్లు ఉంటాయి, నాలెడ్జ్ ఏరియా కాన్సెప్ట్ అవి నేర్చుకున్నట్టయితే ఓవరాల్ గా ఫిజికల్ సైన్స్ లోనే 100కు 100% రైల్వే పరంగా నువ్వు గెయిన్ చేయడం జరుగుతుంది. మేము మార్కెట్ లో ఉన్న మెటీరియల్ ఏది ఫాలో అవ్వము. ఉన్నటువంటి ప్రెజెంట్ టెక్స్ట్ బుక్స్ లో ఏదైతే ఉందో ఆ టెక్స్ట్ బుక్ కాన్సెప్ట్ చెప్తూ దాని మీద న్యూమరికల్సే ప్రధానంగా మేము చెప్తాం. అంటే మీ అందరికీ ఉపయోగపడే విధంగా మేము చెప్తాం తప్ప మేము మళ్ళీ మీరు చదువుకున్న మెటీరియల్ నోట్స్ ఇచ్చేసి చదువుకోండి అని ఎక్స్ప్లెయిన్ అంటే ఉన్నది ఉన్నట్టుగా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ఛానల్ కాదు. మీకు అందరికీ ఉపయోగపడే విధంగా న్యూమరికల్స్ అన్ని కూడా మీకు అర్థమయ్యే విధంగా తెలుగులోను మరియు ఇంగ్లీష్లో చెప్పబడుతుంది.